అందరికీ నమస్తే అండి. దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా దాని మూలాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే ఉంటాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇగో ఈరోజు కూడా బెంగళూరులో జరిగిన rave party, ఒక rave party జరిగింది. పోలీసులు పట్టుకున్నారు వెళ్ళి, ఒక 100 మందిని ఎంతమందినో పట్టుకున్నారు. అందులో ముఖ్యంగా మన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్తో ఒక కారు కూడా దొరికింది, అక్కడ ఒక పాస్పోర్ట్ కూడా దొరికిందని చెప్పేసి అని అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం ఎంతవరకు అవాస్తవం కూడా తెలియదు. అలాగే యాంకర్ శ్యామల కూడా ఉంది, శ్యామల కూడా వెళ్ళింది అనే ప్రచారం జరుగుతుంది. వాస్తవం అని చెప్పి నేను అన్న, ఉందని చెప్పి నేను అన్న, ప్రచారం అయితే జరుగుతుంది. అందులో ఉన్నారా లేరా, వీళ్ళ పాత్ర ఏ మేరకు ఉంది, అసలు ఎవరెవరు ఉన్నారో, నిజంగా ఎమ్మెల్యే కొడుకున్నాడా కూతురు ఉన్నారా, లేదంటే వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారా లేదా, ఈ సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో ఇంచుమించు టాలీవుడ్కి సంబంధించిన సినీ ప్రముఖులు, సినీ నటులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళంతా ఉన్నారని కూడా పెద్ద ఎత్తులో వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజం, ఎవరెవరు ఉన్నారు అనేది కాసేపట్లో ఎలాగా పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు, అది వేరే విషయం పక్కన పెట్టేయండి. అయితే డ్రగ్స్కి సంబంధించి ఇదేం మొదటిసారి ఏం కాదు మనం వినేది. ఇలా రాష్ట్ర అంటే ఎక్కడ దొరికినా కానీ ఖచ్చితంగా వైసీపీ నాయకులు ఉంటుంది వెనకాతల. ఇది మనం మొదటిసారి చూడట్లా, గతంలో కూడా మనం చూసాం. దేశంలో ఎక్కడ ఏ మూల ఏం జరిగినా ఈ డ్రగ్స్కి సంబంధించి ఎక్కడ దొరికినా తెలంగాణలో కావచ్చు, తమిళనాడు కావచ్చు, బెంగళూరు కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, దేశంలో ఏ రాష్ట్రంలో దొరికినా సరే దాని మూలాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే. ఆంధ్రప్రదేశ్లోనే దాని వెనకాతలు ఖచ్చితంగా ఏ వైసీపీ నాయకుడు, ఎమ్మెల్యేనో, మంత్రో ఖచ్చితంగా ఎవరో ఒకరి పేరు వినిపించింది కూడా, ఇన్నాళ్ళు కూడా వినిపించింది, మనం విన్నాం కూడా. ఈ 5 ఏళ్ల కాలంలో మనం విన్నాం కూడా. అలాంటి సంఘటనలు చాలా జరిగినాయి, ఒకటి కాదు రెండు కాదు. రీసెంట్గా వైజాగ్ పోర్ట్లో తక్కువ లెక్క ఇంచుమించు 25,000 కిలోలు డ్రగ్స్, దాని వెనకాతలు ఎవరు ఉన్నారు ఏంటి అనేది అందరికీ తెలిసిందే. సో దాన్ని అలా కవర్ చేసే ప్రయత్నం చేశారు, వర్కౌట్ అవ్వాలా. ఆ తర్వాత మొన్న ఏదో ఇంకో ఇష్యూ వచ్చింది, పెద్దిరెడ్డికి సంబంధించింది, అది పక్కకు పోయింది. ఇప్పుడు ఇది మరి దీనిపైన కాకాని గోవర్ధన్ ఏమని స్పందిస్తాడో చూడాలి. గతంలో కూడా చాలా సిల్లీగా స్పందిస్తూ ఉంటాడు. ఇది కోర్టులో ఉన్న సాక్ష్యాలు మాయం చేసిన ఇదిలో కుక్కల దరువునియనో అదనో ఇదనో ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశాడు. మరి ఇప్పుడు దీనికే సమాధానం చెప్తారో చూడాలి. ఆయన ఎవరెవరు ఉన్నారు ఏంటి, వాళ్ళ పాత్ర ఏ మేరకు ఉంది, అసలు పార్టీ నిర్వహించింది ఎవరో, దాని వెనకాతలు ఎవరు ఉన్నారో. ఒకవేళ వైసీపీ నాయకులే ఎన్నికలు అయిపోయినాయి కదా, ఫలితాలు వచ్చేంతవరకు ఎంజాయ్ చేద్దాం, ఒక rave party లాంటిది పెట్టుకుందాం, శుభ్రంగా గుడ్లు ఎప్పుకొని డ్యాన్స్ చేసుకోవచ్చు అక్కడైతే, ఆ ఉద్దేశంతో వీళ్ళందరూ వెళ్ళారా ఏంటి అనేది ఇంకొక మరికొద్ది గంటల్లో ఎలాగా అక్కడ పోలీసులు ఎలాగ ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. మనలా కాదు, ఈ నీలి మీడియా కూడా ఎన్టీవీలో అనుకుంటా మొదట ఏపీ ఎమ్మెల్యే అని వేసారు. ఒకసారి ఉన్నాడు చూపిస్తా, ఇక్కడ ఫోటో డిస్ప్లే చేస్తా ఎన్టీవీలో.
బెంగళూరు
Bengaluru rave party అదుపులో ఏపీ ఎమ్మెల్యే మొదట వేసింది. ఇక్కడ మీకు ఫోటో కూడా డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఒకసారి. ఎన్టీవీలో వచ్చిందన్నమాట. తర్వాత మళ్ళీ మార్చేసాడు దాన్ని. తర్వాత మళ్ళీ మార్చేసి ఏమనేసాడు, ఒక్క నిమిషం నన్ను చూపిస్తా. బెంగళూరు rave party పట్టుబడిన పలువురు సినీ ప్రముఖులను వేసాడు. ఎమ్మెల్యే పట్టుబడిన ఎమ్మెల్యే పక్కకు పోయాడు, ఎమ్మెల్యేని తీసారు. అలాగే TV9, మా TV9, TV9లో కూడా ఈ కాకాని గోవర్ధన్ పేరు ఎక్కడ ప్రస్తావించట్లా. ఆయన పాస్తో ఉన్న కారు ఎందుకుంది అక్కడ, అసలు ఎవరు వెళ్ళారు? ఇప్పుడు ఎమ్మెల్యే పాస్ ఉన్న అంటే ఎమ్మెల్యే పాస్ ఉందంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు లేదంటే అనుచరులు ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉంటారుగా, ఎమ్మెల్యే లేదంటే ఎమ్మెల్యేనో ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళ ప్రస్తావన లేకుండా, ఆయన పేరు ప్రస్తావన లేకుండా ఏపీకి సంబంధించిన ఎమ్మెల్యే అని కాసేపు, మళ్ళీ పైనుంచి ఒత్తిడి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే పేరు పక్కన పెట్టేసి పలువురు సినీ ప్రముఖులు. ఎవరా సినీ ప్రముఖులు అంటే పేర్లు చెప్పరు, చెప్తారు. అన్నీ సైడ్ చేసుకుంటూ వస్తారు. ఇంకా చాలామంది పేర్లు వినపడ్డాయి. నేను ఇందాక చెప్పాను కదా, రకరకాల యాంకర్ల పేర్లు, వాళ్ళ పేర్లు, వీళ్ళ పేర్లు వినపడతా ఉన్నాయి. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అవాస్తవం అనేది తెలియదు. ప్రెస్ మీట్ పెట్టేంత వరకు మనం చెప్పలేమని చెప్పేసి అని. అయితే వీళ్ళ కవరింగ్ మాట, ఈ నీలి మీడియా ఏదైతే ఉందో వీళ్ళు ఈలోపు కవరింగ్ మాట. ఒక పక్క కాకాని గోవర్ధన్ పేరు ఎక్కడ చెప్పట్లా, ఆ కారు అక్కడ ఎందుకు ఉందో చెప్పట్లా, పాస్పోర్ట్ కూడా సీజ్ చేశారని చెప్పేసి అని అంటున్నారు, అది కూడా చెప్పట్లా. వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కూడా అందులో ఉన్నాడని చెప్పేసి అని అంటున్నారు, అది కూడా ప్రస్తావించట్లా. ఇప్పుడు మా మేధావుల సంఘం వచ్చింది. ఇప్పుడు మరి కాసేపట్లో మా మేధావులు అందరూ వస్తారు బయటికి. మా మేధావులు అందరూ వచ్చి అసలు అక్కడ ఏమీ జరగలేదు, ఏమీ లేని దానికి ఆ వైసీపీ మీద రుద్దేసే ప్రయత్నం చేశారు, వాళ్ళు ఉన్నా అన్నారు, వీళ్ళు ఉన్నా అన్నారు, ఇదంతా తెలుగుదేశం పార్టీ కుట్ర, మీడియా దిగజారిపోయింది. మళ్ళీ వీళ్ళందరూ కలిసి మీడియాకి పాఠాలు చెప్తారు. అదొక విచిత్రం, అదొక దరిద్రం. ఉన్న వార్తను చదవటం రాదు, ఉన్న వార్త పని విశ్లేషణ చేయడం రాదు, దాన్ని వక్రీకరణ చెప్పమంటే వీళ్ళ మించిన మేధావులు ఇంకొకరు ఉండరేమో. ఇప్పుడు చెప్తారు కాసేపులో బట్టలను దిగిపోతే అందరికీ పేమెంట్ వెళ్ళిన తర్వాత, అందరికీ పేమెంట్ అందిన తర్వాత అప్పుడు ఒక్కొక్కడు ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి వేడి నీళ్ళు గొంతులు వేసుకొని ఉక్కలించుకొని గొంతు సవర్ చేసుకొని అప్పుడు దిగుతారనమాట మేధావులు అంతా కూడా. దిగి అబ్బాయి కాకాని గోవర్ధన్కి ఏ సంబంధం లేదు, వైసీపీ ఎమ్మెల్యే ఉన్నాడు అవాస్తవం, మీడియా అలా ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చింది. మా బాణపొట్లు వేసుకుని ఉన్నారు కొంతమంది మేధావులు, అలా అలాగే కవర్ చేస్తారు. ఇప్పుడు చూడండి, నిస్సిగ్గుగా ఆల్రెడీ కన్నడ మీడియా మొత్తం దుమ్మెత్తిపోతుంది. దీని వెనకాల ఖచ్చితంగా వైసీపీ నాయకులు ఉన్నారు, ఇగో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కారు ఉంది, ఖచ్చితంగా దుమ్మెత్తిపోతుంది అక్కడ. ఇక్కడ మన తెలుగు మీడియా మాత్రం పర్టికులర్గా కొన్ని, మా సాక్షి అయితే చెప్పాల్సిన పక్కన పెట్టండి, మా TV9, దాని చెల్లో తమ్ముడు, మా ఎన్టీవీ ఉంది ఇంకోటి, ఇంకా కొన్ని ఛానల్స్ వైసీపీ పేరు ప్రస్తావించడానికి భయపడిపోతున్నారు అనమాట. అప్పుడే ఉన్న వాస్తవాలు చెప్తే మీ సొమ్ము ఏమైనా పోయిందా? మిమ్మల్ని కూడా ఎత్తాడా?
చూడాలి సాయంత్రం వరకు ఎంతమంది మేధావులు వస్తారో, ఎంతమంది విశ్లేషణ చేస్తారో. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు. రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా పక్క రాష్ట్రాలను కూడా నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ని అలాగే నాశనం చేసేసారు, పక్కన పెట్టండి అది. పక్క రాష్ట్రాలను కూడా నాశనం చేసేసే ప్రయత్నం అన్నమాట. లేదంటే రేవు పార్టీలు ఏంటంటే సిగ్గు సెలవు లేకుండా అంత వయసు వచ్చిన తర్వాత ఆ పెట్టింది ఎవడో, నిర్వహించింది ఎవడో, దాన్ని కండక్ట్ చేసింది ఎవడో, ఇంతమందిని తీసుకుని మూకుమ్మడిగా గంపకొత్తగా అక్కడికి వెళ్ళింది ఎవడో, అక్కడ ఎమ్మెల్యే కారు ఎందుకు ఉంది, ఎమ్మెల్యే పాస్ ఉన్న కారు ఎందుకు ఉంది, అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పిన ఒకడు అంటారు, ఒక ఛానల్లో వచ్చింది, ఎమ్మెల్యే పాస్ ఉన్న కారు అంటారు, ఎమ్మెల్యే పాస్పోర్ట్ అంటారు, రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకసారి గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన కూడా స్పందిస్తే బాగుంటుంది. మంచినీళ్ళు తాగి వేడి నీళ్ళు గొంతులు వేసుకొని ఉక్కలించుకొని గొంతు సవర్ చేసుకొని అప్పుడు దిగుతారనమాట మేధావులంతా కూడా. దిగి అబ్బాయి కాకాని గోవర్ధన్కి ఏ సంబంధం లేదు, వైసీపీ ఎమ్మెల్యే ఉన్నాడు అవాస్తవం, మీడియా అలా ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చింది. మా బాణపట్లు వేసుకుని ఉన్నారు కొంతమంది మేధావులు, అలా అలాగే కవర్ చేస్తారు. ఇప్పుడు చూడండి, నిస్సిగ్గుగా ఆల్రెడీ కన్నడ మీడియా మొత్తం దుమ్మెత్తిపోతుంది. దీని వెనకాల ఖచ్చితంగా వైసీపీ నాయకులు ఉన్నారు, ఇగో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కారు ఉంది, ఖచ్చితంగా దుమ్మెత్తిపోతుంది అక్కడ. ఇక్కడ మన తెలుగు మీడియా మాత్రం పర్టికులర్గా కొన్ని, మా సాక్షి అయితే చెప్పాల్సిన పక్కన పెట్టండి, మా TV9 దాని చెల్లో తమ్ముడు, మా ఎన్టీవీ ఉంది ఇంకోటి, ఇంకా కొన్ని ఛానల్స్ వైసీపీ పేరు ప్రస్తావించడానికి భయపడిపోతున్నారు అనమాట. అప్పుడే ఉన్న వాస్తవాలు చెప్తే మీ సొమ్ము ఏమైనా పోయిందా, మిమ్మల్ని కూడా ఎత్తాడా? చూడాలి సాయంత్రం వరకు ఎంతమంది మేధావులు వస్తారో, ఎంతమంది విశ్లేషణ చేస్తారో. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు. రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా పక్క రాష్ట్రాలను కూడా నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ని అలాగే నాశనం చేసేసారు, పక్కన పెట్టండి అది. పక్క రాష్ట్రాలను కూడా నాశనం చేసేసే ప్రయత్నం అన్నమాట. లేదంటే రేవు పార్టీలు ఏంటంటే సిగ్గు సెలవు లేకుండా అంత వయసు వచ్చిన తర్వాత ఆ పెట్టింది ఎవడో, నిర్వహించింది ఎవడో, దాన్ని కండక్ట్ చేసింది ఎవడో, ఇంతమందిని తీసుకుని మూకుమ్మడిగా గంపకొత్తగా అక్కడికి వెళ్ళింది ఎవడో, అక్కడ ఎమ్మెల్యే కారు ఎందుకు ఉంది, ఎమ్మెల్యే పాస్ ఉన్న కారు ఎందుకు ఉంది, అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పిన ఒకడు అంటారు, ఒక ఛానల్లో వచ్చింది, ఎమ్మెల్యే పాస్ ఉన్న కారు అంటారు, ఎమ్మెల్యే పాస్పోర్ట్ అంటారు, రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకసారి గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన కూడా స్పందిస్తే బాగుంటుంది.